రేపే ఎంతో పవిత్రమైన మోక్షాన్ని ప్రసాదించి మోక్షదా ఏకాదశి ఎంతో విశేషమైన రోజు. మరి ఇంతటి విశేషమైన రోజున ఇంట్లో ఆడవాళ్లు పొరపాటున ఈ కూరలు వండినా లేక తిన్నా దరిద్రం అంటుకుంటుంది, అప్పుల బాధలు పెరిగిపోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగనే కలగదు. మరి మోక్షదా ఏకాదశి రోజు ఏ కూరను తినకూడదో, ఏ కూరను వండకూడదో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. మానవ జన్మ ఎత్తాక కొన్ని ఆశలు, అవసరాలు ఉంటాయి కనుక వాటి గురించి దైవాన్ని ప్రార్థిస్తూ ఉంటాం. నిజానికి ప్రతి ఒక్కరి పూజలోని పరమార్థం మోక్షాన్ని కోరడమే అవుతుంది. మోక్షదా ఏకాదశి అనే పేరు వినగానే మోక్షాన్ని ప్రసాదించే ఏకాదశి అనే విషయం అర్థమవుతుంది. పాపాలు చేస్తున్నంతకాలం మరణించడం, మరలా జన్మించడం, మళ్ళీ మళ్ళీ కష్టాలు, బాధలు అనుభవిస్తూ ఉండడం జరుగుతూ ఉంటాయి. అలా కాకుండా పుణ్యం చేసుకున్నట్లయితే అన్ని రకాల యాతనలకు అతీతులు చేస్తూ మోక్షం లభిస్తుంది. అయితే అంతటి పుణ్యం లభించాలంటే ఏం చేయాలనే సందేహం చాలా మందిలో కలుగుతూ ఉంటుంది. అలాంటి వారందరికీ ఒక ఆశాకిరణంలా మోక్షదా ఏకాదశి కనిపిస్తూ ఉంటుంది. మార్గశిర ఏకాదశిని మోక్షదా ఏకాదశిగా పిలుస్తారు. ఇక ఈ రోజున ఏకాదశి వ్రతాన్ని చేయాలనుకునే వాళ్ళు ఉదయాన్నే తలస్నానం చేసి పరిశుభ్రమైన వస్త్రాలు కట్టుకోవాలి. ఇంటిని, పూజామందిరాన్ని శుభ్రపరిచి విష్ణుమూర్తి పటాన్ని అలంకరించాలి. విష్ణుమూర్తి ప్రతిమను పంచామృతాలతో అభిషేకించి షోడశోపచార పూజా విధానాన్ని పూర్తి చేయాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండి విష్ణునామ సంకీర్తనతో జాగరణ చేయాలి. మరునాడు ఉదయాన్నే మళ్లీ పూజ చేసి నైవేద్యం సమర్పించడంతో ఏకాదశి వ్రతం పూర్తి చేసినట్లవుతుంది. మరి ఎంతో విశేషమైన ఈ మోక్షదా ఏకాదశి రోజు తులసి మొక్క మొదట్లో ఏం చేయాలో తెలుసుకునే ముందు మోక్షదా ఏకాదశి యొక్క వ్రతకథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వకాలంలో అత్యంత రమణీయమైన గోకులం అనే నగరం ఉండేది. దాన్ని వైకానసుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. తన రాజ్యంలోని ప్రజలను తన కన్నబిడ్డల వలె చూసుకునేవాడు మహారాజు. తన రాజ్యంలో సకల విద్యలు నేర్చుకున్న పండితులు ఉన్నారు. ఒకరోజు రాత్రి ఆ మహారాజుకి ఒక కల వచ్చింది. ఆ కలలో తన తండ్రి నరకంలో పడి రోదిస్తున్నట్లు వచ్చింది. తరువాత రాజుకి మెలకువ వచ్చి కలలో కనిపించిన దృశ్యం చూసి చాలా బాధపడ్డాడు. ఆ మరుసటి రోజు తన రాజ్యసభలో విద్వాంసులను పిలిపించి వారికి తన కల గురించి ఇలా చెప్పాడు.
నాకు రాత్రి కలలో నా తండ్రిగారు కనిపించి నరకంలో పడి రోదిస్తున్నట్లు చూశాను. నా తండ్రి నన్ను చూసి ఇలా పలికారు, కుమారా, ఈ నరకంలో బాధలు పడలేకుండా ఉన్నాను. నన్ను ఈ నరకం నుండి విముక్తిని చెయ్యి అని నాకు తెలియజేశారు. అది చూసిన నా హృదయం చలించిపోయింది. ఆ కల వచ్చినప్పటి నుండి నా మనసుకి ప్రశాంతత కరువైంది. ఇంత రాజ్యం, ఏనుగులు, గుర్రాలు, రథాలు, భార్యాబిడ్డలు ఉన్నా, ఇంత ధనమున్నా ఆనందం నాకు కలగడం లేదు. కాబట్టి ఏదైనా గ్రంథం చూసి నా తండ్రిని నరకం నుండి విముక్తిని చేసి మోక్షాన్ని పొందే సలహాని ఇవ్వమని కోరుతాడు రాజు. దానికి బ్రాహ్మణులు, వేద విద్వాంసులు ఇలా పలుకుతారు. మహారాజా, మన నగరానికి దగ్గరలోని అరణ్యంలో పర్వతుడు అనే ముని ఆశ్రమం ఉంది. అక్కడికి వెళ్ళి ఆ మహామునిని అడిగితే ఏదో ఒక ఉపాయాన్ని తెలియజేస్తాడు. ఆయన భూత భవిష్యత్ వర్తమాన కాలాలు తెలిసిన మహాజ్ఞాని అని చెప్తారు. తర్వాతి రోజు మహారాజు అటవీ ప్రాంతానికి చేరుకుంటాడు. ఆ విధంగా పర్వత మునీంద్రుడి దగ్గరికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేస్తాడు మహారాజు. అంతట మునీంద్రుడు కుశల ప్రశ్నలు అడిగి తమ బాధకు కారణమేమిటి అని అడుగుతాడు రాజుని. దానికి మహారాజు జరిగిందంతా చెప్పి, ఓ మునీంద్ర, మీరు సర్వసమర్థులు. నా తండ్రిని నరకబాధల నుండి తప్పించి ఏదైనా ఉపాయం ఉంటే ఉపదేశించండి అని వేడుకుంటాడు మహారాజు. ఆ మాటలు విన్న మునీంద్రుడు తన దివ్య దృష్టితో జరిగిందంతా తెలుసుకొని ఇలా పలుకుతాడు. మహారాజా, నీ తండ్రికి పూర్వజన్మలో ఇద్దరు భార్యలు ఉన్నారు. వారిద్దరినీ సమానంగా ప్రేమించకుండా కేవలం ఒకే భార్యను ప్రేమించి రెండో భార్యను బాధపెట్టాడు. దానివల్లే నీ తండ్రి ఈ నరకబాధలను అనుభవిస్తున్నాడు అని చెప్పాడు మునీంద్రుడు. మహాముని చెప్పిన మాటలు విన్న మహారాజు, ఓ మునీంద్ర, జరిగిందేదో జరిగిపోయింది. కానీ ప్రస్తుతం నా తండ్రికి నరకం నుండి బయటపడేసే ఏదైనా వ్రతం కానీ దానం కానీ ఉన్నదా? ఉంటే నాకు ఉపదేశించండి అని పలికాడు. దానికి మునీంద్రుడు ఇలా చెప్పాడు. మహారాజా, మోక్షదా ఏకాదశి రానున్నది. ఆ రోజు నీవు నీ పరివారము ఏకాదశి ఉపవాస వ్రతాన్ని ఆచరించండి. దీనివల్ల నీ తండ్రి నరకం నుండి విముక్తుడవుతాడు. ఎందుకు అంటే మోక్షదా ఏకాదశి మోక్షాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి ఈ ఏకాదశి నీ తండ్రికి తప్పకుండా మోక్షాన్నిస్తుంది అని అంటాడు మునీంద్రుడు. అంతట మహారాజు మునీంద్రుడికి ధన్యవాదాలు చెప్పి తన రాజ్యాన్ని చేరుకుంటాడు. ఇంతలో ఏకాదశి రానే వచ్చింది. ఆ రోజు వైఖానస మహారాజు తన భార్యాబిడ్డలు మరియు పరివారంతో కలిసి ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తాడు. ఆ పుణ్యప్రభావం వలన ఆకాశం నుండి పూలవర్షం కురిసింది.
తన తండ్రిని దేవతాగణాలు వచ్చి స్వర్గానికి తీసుకువెళ్లారు. అప్పుడు మహారాజు తండ్రి స్వర్గానికి వెళ్తూ భూమి మీద ఉన్న కుమారుడితో ఇలా పలికాడు. నాయనా కుమారా, నీకెల్లప్పుడూ శుభం కలుగుగాక, నీకెల్లప్పుడూ జయం కలుగుగాక అని ఆశీర్వదిస్తూ వెళ్ళాడు. అది విన్న మహారాజు తన పరివారమంతటికీ తన తండ్రి తెలియజేసిన మాటలు చెప్పి ఎంతగానో సంతోషించాడు. హిందూ మతంలో మోక్షదా ఏకాదశిని మోక్షాన్నిచ్చే ఏకాదశిగా భావిస్తారు. మోక్షదా ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుతో పాటు లక్ష్మీదేవిని పూజిస్తారు. మోక్షదా ఏకాదశి రోజున లక్ష్మీ స్వరూపమైన తులసి మొక్కను పూజించడం వలన కోరిన కోరికలు నెరవేరుతాయి. ప్రతి సంవత్సరం మార్గశిర మాసంలోని శుక్లపక్ష ఏకాదశి తిథిని మోక్షదా ఏకాదశిగా పిలుస్తారు. ఈ రోజున ఉపవాసం ఉంటారు. తులసి మొక్కను విష్ణువుతో పాటు పూజిస్తారు. దీనితో పాటు ఏకాదశి వ్రతాన్ని కూడా పాటిస్తారు. తులసి మొక్కను పూజిస్తే విష్ణువు త్వరగా ప్రసన్నుడవుతాడని, అతని అనుగ్రహం లభిస్తుందని ఒక నమ్మకం. హిందూ మత విశ్వాసాల ప్రకారం సంపదకు దేవతైన లక్ష్మీదేవి తులసి మొక్కలో నివాసం ఉంటుంది. కాబట్టి ఏకాదశి రోజున తులసి మొక్కను పూజిస్తే లక్ష్మీనారాయణల అనుగ్రహం కలుగుతుంది. మోక్షదా ఏకాదశి రోజున తులసి మొక్కను పూజించడం వలన కోరిన కోరికలు నెరవేరుతాయి. అలాగే ఇంట్లో ఆనందం, శ్రేయస్సు ఉంటుంది. ఏకాదశి తిథి రోజున తులసిని పూజించడమే కాదు, తులసికి సంబంధించిన కొన్ని పరిహారాలు కూడా చేస్తారు. మరి తులసి మొక్కతో ఏ పరిహారాలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువును ప్రసన్నం చేసుకొని ఆయన అనుగ్రహాన్ని పొందాలంటే మోక్షదా ఏకాదశి రోజున తులసి జపమాలతో విష్ణునామాలు జపించాలి. ఇలా చేస్తే జీవితంలోని అన్ని రకాల దుఃఖాలు, అడ్డంకులు తొలగిపోతాయి. అదృష్టం వరిస్తుంది. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ వాటి నుంచి బయటపడాలి అని కోరుకునేవారు మోక్షదా ఏకాదశి రోజున మీరు ఏమీ చేయకపోయినా తులసి మొక్క మొదట్లో కొంచెం నీళ్లు పోయండి. లేదా తులసి మొక్క మొదట్లో పచ్చి ఆవు పాలతో అర్ఘ్యాన్ని సమర్పించండి. మీరిలా నీళ్లు లేదా పాలు పోసిన తర్వాత తులసి చెట్టు చుట్టూ 7 సార్లు ప్రదక్షిణ చేయండి. దీనికి ఆవు పాలు మాత్రమే ఉపయోగించండి. ఈ పరిహారాన్ని పాటిస్తే డబ్బుకు సంబంధించిన అన్ని సమస్యలు తొలగిపోతాయి.
మోక్షదా ఏకాదశి రోజున విష్ణువును ప్రసన్నం చేసుకునేందుకు బియ్యంతో చేసిన పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఇలా పాయసాన్ని నైవేద్యంగా సమర్పించే సమయంలో దానిలో కొన్ని తులసీ దళాలను చేర్చండి. ఇలా చేస్తే శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. కోరిన కోరికలు నెరవేరుతాయి. ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉంటే ధన సమస్యలు దూరం కావాలి అంటే మోక్షదా ఏకాదశి రోజున మీరు చెరుకు రసంలో తులసి ఆకులను వేసి విష్ణుమూర్తికి అభిషేకం చేయండి. ఈ పరిహారాన్ని పాటిస్తే ఆర్థిక కష్టాలు తొలగి సంతోషం కలుగుతుంది. మోక్షదా ఏకాదశి రోజున ఏమీ చేయకపోయినా భగవద్గీత, విష్ణు సహస్రనామం, ముకుంద అష్టకం చదివితే చాలా మంచిది. ఈరోజు ఉపవాసాన్ని పాటించలేని వారు పాలు, పాల ఉత్పత్తులు, పళ్ళు మరియు ఇతర శాకాహార ఆహారాలు తీసుకోవచ్చు. మరి ఈరోజు ఏం తినకూడదు అంటే పొరపాటున కూడా మీ ఇంట్లో మాంసాహారాన్ని అస్సలు వండకండి, అలాగే తినకండి. అదేవిధంగా ఈరోజు ఉల్లి, వెల్లుల్లి, పప్పుధాన్యాలు తినడం కూడా నిషేధం. ఈ మోక్షదా ఏకాదశి రోజు భగవద్గీత, విష్ణు సహస్రనామం, ముకుందాష్టకం చదవడం వలన విశేష శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ మోక్షదా ఏకాదశి రోజు గీతా జయంతి కూడా జరుపుకుంటారు. ఈ రోజున ఏమీ చేయకపోయినా ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించండి. ఈ మంత్రం జపిస్తే శ్రీకృష్ణుని అనుగ్రహం మీకు కలుగుతుంది, సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి ఈరోజు ఇటువంటి విధి విధానాలు పాటించి ఆ మహావిష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి.